హాయ్ హాయ్ అండి, నేను మీ సాజిదాని. Welcome back to Sajida channel. ఇవాళ బ్రేక్ఫాస్ట్ వచ్చి ఎంతో టేస్టీగా ఎంతో మెత్తగా ఉండే దూదుల్లాగా ఉండే దోశలు వేసుకుందాం. ఒక కప్పు రైస్తో దోశలు వేసుకుందాం. చా కానీ ఈ దోశలు మాత్రం చాలా టేస్ట్గా ఉంటాయండి. ఏ పప్పు మినపప్పు ఏది లేకోకుండా పెసరపప్పు అసలు ఏ పప్పులు వద్దండి, ఉట్టి రైస్తోనే చేసుకుందాం. ఇప్పుడు తయారు చేసుకునే విధానం, ఒక కప్పు రైస్ తీసుకొని శుభ్రంగా రెండు మూడు సార్లు కట్ కడుక్కొని పెట్టుకుందాం. కొత్తగా నా నా ఛానల్ చూసేవాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇప్పుడు ఒక కప్పు రైస్ తీసుకున్నాం కదండి. ఇప్పుడు రెండు కప్పుల మజ్జిగ తీసుకొని నానబెట్టుకుందాం. గంట రెండు గంటలు నానబెట్టేసుకుందాం. ఇంకా మనకి ఏం అవసరం లేదండి. అప్పటికప్పుడు మనం పిండ్లు వేసుకోకపోయినా అప్పటికప్పుడు మనం ఈ బ్రేక్ఫాస్ట్ చేసుకుందాం. ఇప్పుడు నానినే కదండి బియ్యం, మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకుందాం. మిక్సీ జార్లో వేసుకుంటున్నాం. మధ్య బియ్యం విడిగా తీసేసుకొని మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకుందాం. ఎంతోసేపు పట్టదండి మనం ఈ బ్రేక్ఫాస్ట్ చేసుకోవటానికి. చిన్న బెల్లం ముక్క కూడా వేసుకుని మిక్సీ పట్టేద్దాం. చాలా మెత్తగా అవ్వాలండి పిండి. ఇంకా మనం నీరు పోయక్కర్లేదు, ఉట్టి మజ్జిగతోనే వేసుకుందాం. మనం మినపగుళ్ళు అసలు ఏమీ అవసరం లేదు. కొంచెం బేకింగ్ సోడా వేసుకుందాం. ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని కలుపుకుందాం. హడా ఏ హడావుడి లేకోకుండా అప్పటికప్పుడు మనకి బ్రేక్ఫాస్ట్ తయారైపోతుందండి. ఒక కప్పు రైస్ ఉంటే చాలు. ఇంకా మనకి ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిరపకాయలు, రెండు రెబ్బలు కొత్తిమీర తీసుకొని కట్ చేసుకొని పెట్టుకుందాం. ఇప్పుడు ప్యాన్లో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని వేడి చేసుకుందాం. వేడి చేసుకున్నాం కదండి. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న పిండిని దోశల్లాగా వేసుకుందాం. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. దోశలా వేసుకున్నాం కదండి. ఇప్పుడు మనం కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర వేసుకుందాం. కావాలంటే వేసుకోవచ్చండి, లేకపోతే లేదు. కొంచెం జీలకర్ర కూడా వేసుకుందాం. నేను ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కలిపి వేసాను, ఇప్పుడు మళ్ళీ వేస్తున్నాను కొంచెం. కానీ చాలా టేస్ట్గా ఉంటాయండి. ఇది మా అమ్మ వేస్తా మా అమ్మగారు వేస్తూ ఉండేవాళ్ళు.
వేద్దామని చెప్పి నేను కూడా వేసాను, కానీ చాలా బాగున్నాయి. దీంట్లో టమాటా పచ్చడి కానీ, మామూలు పల్లీ పచ్చడి కానీ, కొబ్బరి పచ్చడి కానీ ఏదున్నా సూపర్ టేస్టీగా ఉంటుందండి. చాలా హెల్తీగా ఉంటుంది. మనం ఏం ఏం వేయం కదా, రేషన్ బియ్యం అన్నా వేసుకోవచ్చు, లేకపోతే మామూలు బియ్యం అన్నా మనం వాడుకుంటాం కదా ఇంట్లో, ఆ బియ్యం అన్నా వేసుకోవచ్చు. అంతేనండి, ఎంతో ఈజీగా టేస్టీగా అప్పటికప్పుడు మనం ఫాస్ట్గా చేసుకోవచ్చు. పొద్దున్నే పిల్లల క్యారేజీలు హడావుడి ఉంటుంది కదా, బ్రేక్ఫాస్ట్ కోసం చేసుకోవచ్చు. అదేవిధంగా వేరొక దోశ వేస్తున్నాను చూడండి. ఇంకో కొత్త రెసిపీతో మళ్ళీ ఇంకో ఇంకా ఇంకా కొత్త రెసిపీస్తో మీ ముందుకు వస్తానండి. కానీ నా ఛానల్స్ మాత్రం కొంచెం చూస్తూ ఉండండి, లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి సబ్స్క్రైబ్ చేయండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉంటుంది దోశలు. ఇంకో కొత్త రెసిపీతో మీ ముందుకు వస్తాను. Bye friends. కానీ నా ఛానల్స్ మాత్రం చూడండి, చూస్తూనే ఉండండి. కొత్త రెసిపీతో మీ ముందుకు వస్తాను. షేక్ సాజిదా ఛానల్.